మారిన యాంత్రీకరణ జీవితంతో తెల్లారి లెగిస్తే ఉరుకుల పరుగుల జీవితంతోనే నడుస్తుంది. వ్యాయామం వైపు ఎవరూ పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. 6 పదుల వయసు వస్తే అనారోగ్య సమస్యలతో చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కానీ విజయవాడకు చెందిన పొట్లూరి ఆ దంపతులు మాత్రం 8 పదుల వయసులో కూడా స్విమ్మింగ్ చేస్తూ అందరినీ అబ్బురపరచడమే కాకుండా స్విమ్మింగ్లో రాణిస్తూ తోటివారికి ఆరోగ్యం పట్ల ఆసక్తి కలిగిస్తున్నారు. ప్రస్తుతం మనం ఉండవల్లిలోని ఆక్వా డెవిల్స్ స్విమ్మింగ్ వద్ద ఉన్నాము. ఇక్కడ దాదాపు చాలామంది వృద్ధులతో పాటు మధ్య వయస్కులు కూడా వచ్చి ఈత నేర్చుకుంటూ ఉంటారు. ఈతలో ప్రావీణ్యం సంపాదించడంతో పాటు అనారోగ్య సమస్యలు కూడా దూరం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఆక్వా డెవిల్స్ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఎందుకు ఈ వయసులో ఈత నేర్చుకోవాల్సి అనిపించింది మీకు?
నా పేరు జనార్దనమూర్తి. వయసు 86 పూర్తయి 87 రన్నింగ్ ఉంది. కాలేజ్ చదువుకునే రోజుల్లో యోగాసనాలు చేసేవాడిని. ఆ తర్వాత వ్యాపారంలోకి వచ్చిన తర్వాత అది మర్చిపోయి అవకాశం లేక, టైం లేక దాదాపుగా 40-50 సంవత్సరాల వరకు ఏమి చేయలేదు. కానీ అప్పుడు మరలా ఆరోగ్యం మీద అవసరం వచ్చి ఇబ్బందులు రాకుండా కోసం చెప్పి ముందు షటిల్ బ్యాడ్మింటన్ ఆడాను. కొన్నాళ్ళు ఆడేసరికి మోకాళ్ళ నొప్పులు వస్తాయన్న సూచనలు రాగానే వెంటనే వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్లో ఒక 16 సంవత్సరాల పాటు ఆల్ ఇండియా వాకింగ్ కాంపిటీషన్స్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. ఎవరీ 16 ఏళ్ళు కూడా వాకింగ్లో స్టేట్ లెవెల్లో ఫస్ట్ వచ్చేవాడిని. అలా కొన్నాళ్ళు అయిన తర్వాత సైక్లింగ్ మొదలుపెట్టాను. అది 80 సంవత్సరాల వయసులో. కానీ ఇంకా అంతకంటే కొంచెం బాగా శ్రమ కలగాలి, బాడీ అరిగిపోకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఈతకొచ్చాను. ఈతకొచ్చి స్విమ్మింగ్ చేస్తూ, స్విమ్మింగ్లో కూడా మామూలు స్విమ్మింగ్ కాకుండా వర్టికల్ స్విమ్మింగ్ అనేది కొత్తగా నేను ఇక్కడ మనం ఇక్కడే కనిపెట్టాము. దానివల్ల మోకాళ్ళ నొప్పులు అరిగిపోయిన వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గడం కాదు పాటుగా ఇంతకుముందు మెట్లు ఎక్కలేని వాళ్ళు ఎక్కడం, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉంది. ఈ వయసులో డైవింగ్ దాదాపుగా చేయడం చాలామంది కష్టం అంటారు, కానీ ఇబ్బంది లేకుండా బాగానే ఉంది.
సాధారణంగా మనం చూస్తుంటాం మహిళలు చాలా తక్కువగా వ్యాయామం అది చేస్తుంటారు. ఒకవేళ చేసిన వాకింగ్ కానీ లేకపోతే చిన్నపాటి రన్నింగ్ కానీ చేస్తుంటారు. కానీ జనార్దనమూర్తి సతీమణి మాత్రం ఆయన పతి అడుగు జాడల్లోనే నడుస్తూ ఆవిడ కూడా ఈరోజు స్విమ్మింగ్ చేస్తూ కృష్ణానదిని ఇదేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం విజయలక్ష్మి గారు కూడా మనతో ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, సార్తో పాటు రావడం వస్తున్నారు ఇక్కడికి, అసలు ఎట్లా అనిపించింది మీకు?
అందరికీ నమస్కారం. నేను విజయలక్ష్మి నా పేరు. నేను అనుకోకుండా ఈ స్విమ్మింగ్‌లో కూడా వచ్చానండి నేను. ఇంట్లో దిగలేనని చాలా భయమేసింది. తర్వాత నేను చేయగలిగానని అనిపించింది నాకు. కొంచెం సేపట్లో చేయగలిగి చేశానండి. కొంచెం ఎక్కువ దూరం వెళ్తున్నానని చెప్పి చాలామంది ఎంకరేజ్ చేశారు. మా హస్బెండ్‌తో కాకుండా మిగతా వాళ్ళు కూడా మెంబర్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది నన్ను ఎంకరేజ్ చేశారు. మీరు చేయగలరు బాగానని చెప్పి. అందుకని నేను రోజు డైలీ రావటం మొదలుపెట్టానండి. ఒక 4 మంత్స్ చేశాను. రెగ్యులర్‌గా చేశాను. తర్వాత అనుకోకుండా ఇది పోటీలు పెట్టారు. పోటీలు పెట్టినప్పుడు నేను ట్రై చేద్దామని అనుకున్నాను. రివర్ క్రాస్ పోటీలు పెట్టినప్పుడు నేను ట్రై చేద్దామని అనుకున్నాను. నేను తర్వాత నేను బాగానే చేయగలిగానని అనిపించింది. అందరూ బాగా అప్రిషియేట్ చేశారు. నేను అథ్లెటిక్స్‌లో కూడా నేను 45 ఏజ్‌లో మొదలుపెట్టానండి. ముందు వాకింగ్ చేస్తా అంటే స్టేడియంలో రైల్వే వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు, నేషనల్స్‌కి రండి అని తీసుకెళ్లారు. నేషనల్స్ మొదట బీహార్‌లో, హర్యానాలో భివానీ స్టేట్లో చేసామండి. చేసి ఫస్ట్ టైమే నాకు ఒక 10 మందిలో నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది. అలా కంటిన్యూ చేసి దాదాపు 15-20 ఏళ్ళు నేషనల్స్‌కి వెళ్ళామండి. స్విమ్మింగ్ కూడా చాలా మంచిది ఎక్సర్సైజ్‌కి. తర్వాత లేడీస్ కూడా కొంతమంది ఇంట్లో పని చేసుకుంటున్నాంలే చాలా సరిపోతుంది ఎక్సర్సైజ్ అనుకుంటారు. ఇంట్లో చేసుకుంటానే కొంత టైము ఎక్సర్సైజ్‌కి ఇట్లా స్విమ్మింగ్ వాటికి కూడా మనం స్పెండ్ చేస్తే చాలా మంచిదని నాకు అనిపించింది.
స్విమ్ చేసిన తర్వాత ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, చేయకముందు ఎలా ఉంది మేడం?
స్విమ్మింగ్ చేసిన తర్వాత హెల్త్ బాగా ఇంప్రూవ్ అయిందండి. స్విమ్మింగ్ కూడా చేస్తే చాలా మంచిది. లేడీస్ తొందరగా కొన్ని ఇబ్బందుల వల్ల రాలేకపోతారు బయటికి. అయినా కొంత టైం చేసుకుని వీలు చేసుకుని చేస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నానండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్ ఇక్కడికి?
నేను 37 ఇయర్స్ గవర్నమెంట్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేశానండి. నాకు స్విమ్మింగ్ అంటే ఇంట్రెస్ట్ మొదలు కాంచి ఉంది. కాకపోతే నేను ఎప్పుడూ ప్రాక్టీస్ చేయలేదు, వెళ్ళలేదు. కానీ ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఎందుకంటే చాలా కాలం నాడు నేను ఒక కాలువలో మునగవలసిన వాడిని, ఇది ఎలాగో తేలాను. నా వెనకమాల దూకమన్నాను దాంట్లోకి, ఆయన దూకాడు, నన్ను రక్షించాడు. ఆ రకంగా ఇంట్రెస్ట్ అయితే ఉంది, కానీ ఎప్పుడూ నాకు పెద్ద దానిలో ప్రాక్టీస్ అంటూ లేదు. 2019లో విజయవాడకి మారాను. అంతకుముందు హైదరాబాదులో ఉండేవాడిని. వాకింగ్ అలవాటు ఉంది. 3-4 ఇయర్స్ నుంచి నన్ను మూర్తి గారు, డాక్టర్ గారు, చక్రపాణి గారు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. నాకు అన్ని రోగాలు ఉన్నాయండి. బ్లడ్ ప్రెషర్ ఉంది, అలాగే డయాబెటీస్ ఉంది, ఇంకా యూరినరీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. వాకింగ్ కంటే ఇది బెటర్ ఎక్సర్సైజ్ అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నా ఒకటి. రెండు, for me swimming is a kind of meditation.
ఉండవల్లిలోని ఆక్వాడెవిల్స్లో swimming చేసే వాళ్ళందరూ కూడా చాలా కొంత అనారోగ్య సమస్యలకు దూరంగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా వయోవృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆరోగ్యం మీద దృష్టి పెడితే అలా స్విమ్మింగ్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, ఇట్లాంటివి ఏమైనా చేస్తే అనారోగ్య సమస్యలు ఎదురవ్వకుండా ఉండే అవకాశం ఉందంటూ కూడా ఆక్వాడెవిల్స్ ప్రతినిధులు చెప్తున్నారు. కెమెరామెన్ శశితో శ్రీనివాస్, ETV news, Vijayawada.